Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఐటెం రాగి సంకటి ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని క్లీన్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఏ కప్తో బియ్యం వేసుకున్నామో అదే కప్తో నాలుగు కప్పులు వాటర్ వేసుకొని ఈ బియ్యం కూడా వేసేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఈ రైస్ ఉడికేలోపు అదే కప్తో రాగిపిండి తీసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత ఈ రైస్ ఉడికిందో లేదో చూసేసుకోవాలి. ఇది రేషన్ బియ్యంతో అయితేనే స్మూత్గా వస్తుంది. ముందుగా అరగంట నానబెట్టుకోవడం వల్ల ఈ బియ్యం తొందరగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా రైస్ ఇంకా కొంచెం ఉడకాలి. పూర్తిగా ఉడికిన తర్వాత పిండి వేసుకుంటేనే బాగుంటుంది. ఈ రైస్ రెడీ అయింది. ఇప్పుడు ముందుగా ఈ పిండి తీసుకొని ఈ రైస్ మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలపకుండా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్నట్లయితే ఆవిరి పట్టి చక్కగా ఈ పిండి మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత దీన్ని చక్కగా మెదుపుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ కనుక తగ్గినట్లయితే కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని ఇందులో వేసుకోవచ్చు. నాకైతే ఈ వాటర్ ఇలా సరిపోయింది. దీన్ని చక్కగా మెదుపుకొని బాగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చక్కగా తినొచ్చు. ఇది మంచి ఐరన్ ఫుడ్. ఇందులో సాల్ట్ నేను ముందుగా వేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వాడడం చాలా మంచిది. ఇది వేడి మీద కల్లుప్పు అయినా సరే చక్కగా కరిగిపోతుంది. ఇది భలే స్మూత్గా వచ్చింది. ఇది మొత్తం ఇలాగే రైస్ కూడా కనిపించకుండా మెదిపేసుకోవాలి మొత్తం. ఇది ఇలా రెడీ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
నెయ్యి ఇష్టపడలేని వాళ్ళు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా రాగి సంకటి రెడీ అయింది. రాయలసీమ స్పెషల్ ఐటెం రాగి సంకటి తలకాయ కూరతో తినవచ్చు, నాటుకోడి పులుసుతో చాలా బాగుంటుంది. వెజ్ తినాల్సిన వారైతే పప్పుచారుతో తింటే చాలా బాగుంటుంది. ఇందులో టమాటా చట్నీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందంట. ఇది ఇలా రెడీ అయిన తర్వాత ముద్దలా తీసుకొని వేసుకుంటే తొందరగా చల్లారిపోదు. లేదంటే ఇలా ఒక కప్పుకి నెయ్యి రాసుకొని ఇందులో బాగా నొక్కి పెట్టుకుని ఇది ఇలా సర్వ్ చేసుకొని పెట్టుకున్న తొందరగా చల్లారకుండా తినడానికి బాగుంటుంది. ఇది వేడివేడిగా తింటేనే దీని రుచి చాలా బాగుంటుంది. ఈ మన రాగి సంకటి రెడీ అయింది. ఇలా సర్వ్ చేసుకొని నాటుకోడి పులుసుతో కానీ ఎగ్ కర్రీతో కానీ తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా తయారైన ఈ రాగి సంకటి మీరు కూడా ట్రై చేయండి. ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Thank you for watching. Keep smiling. Bye.